టాలీవుడ్ స్టార్ విజయ్ బీస్ట్ మూవీతో దండెత్తుతున్నాడు. ఇంతలోనే స్ట్రైట్ తెలుగు సినిమాతో లెక్క మార్చాడు. సూర్య కూడా ఆ మధ్య బోయపాటితో సై అన్నాడు. ధనుష్ మూవీ సార్ కూడా అలానే మొదలై ఆగింది. మళ్ళీ ఇప్పుడేమో జరుగుతోంది. ఇంతకీ కోలీవుడ్ బ్యాచ్ టాలీవుడ్ ని క్యాచ్ చేయడం అంత ఈజీ కాదా? Take a look.
Vijay Thalapathy మొన్నటి వరకు తమిళ్లో మూవీ చేస్తే తెలుగులో ఆడేది. కానీ ఇక్కడ మార్కెట్లో పాతుకుపోవాలంటే అది సరిపోదనే స్ట్రైట్ తెలుగు మూవీ చేస్తున్నాడు. వంశీ పైడిపల్లి మేకింగ్ లో సినిమా చేస్తున్నాడు. టాలీవుడ్ హీరోలంతా పాన్ ఇండియా మార్కెట్ మీద పడితే తమిళ హీరోలు తెలుగు మార్కెట్ ని కబ్జా చేసే పనిలో ఉన్నారు. బాలీవుడ్ మార్కెట్తో పోలిస్తే థియేట్రికల్ బిజినెస్ పరంగా టాలీవుడ్ టాప్లో ఉంది. అందుకే బోయపాటితో కూడా తమిళ హీరో సూర్య సినిమా ప్లాన్ చేశాడన్నారు. ఆ ప్రాజెక్టుకి బ్రేకులు పడ్డా పరుగులు తీసే ప్రాజెక్టే అది అంటున్నారు. బోయపాటి కూడా ప్రజెంట్ రామ్తో మూవీ తీసే పనిలో ఉన్నాడు. బన్నీతో కూడా ఓ ప్రాజెక్టు ప్లాన్ చేస్తున్నాడు. ఆ తర్వాతే సూర్యతో సినిమా ఉంటుందట. సౌత్ తో పాటు నార్త్ లో కూడా మార్కెట్ క్రియేట్ చేసుకున్న ధనుష్ హాలీవుడ్ లో ప్రయోగాలు చేస్తున్నాడు. అయినా టాలీవుడ్ మార్కెట్లో సాలిడ్ గజెండా పాతలేకపోయాడు. అందుకే స్ట్రేట్ తెలుగు మూవీ సార్ అంటూ ప్రయోగం చేస్తున్నాడు. సూర్యకి కార్తీలానే ఇక్కడ మార్కెట్ ఉంది. ధనుష్కి విజయ్కి కూడా ఇక్కడ గుర్తింపు ఉంది. సో పాన్ ఇండియా మూవీ చేసి కూడా ఇక్కడ సందడి చేయొచ్చు. కానీ తెలుగు మూవీ చేస్తేనే ఇక్కడి మార్కెట్లో పాతుకుపోవచ్చనే కారణంతోనే ఇలా అంతా టాలీవుడ్కి ట్రావెల్ అవుతున్నారు.